కాళీమాత, ఈ కాళీమాతని ఎంతోమంది ఆరాధిస్తూ ఉంటారు. వాస్తవానికి ఆరాధన విధానము తెలియకపోయినా ఆరాధిస్తూ ఉంటారు. ఎంతోమంది వామాచారం, దక్షిణాచారం అని పట్టుకొని పూజా విధానాలన్నీ కాళీమాత కోసము చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే మేకల్ని, కోళ్ళని బలి ఇచ్చి ఆ రక్తాన్ని అమ్మవారి మీదనే పోసి ఏదో ఫలితాన్ని పొందినటువంటి ఆలోచనలోకి వెళ్తారు. అటువంటి విధానంలో చేస్తే కాళీదేవి మాత ఏ విధమైనటువంటి విధానమైన అనుగ్రతని ప్రసాదిస్తుంది అనేటటువంటి విషయాలని తెలుసుకోవాలి. ముందుగా కాళీదేవి మాతని ఆరాధించాలి అంటే నూట యాభై మూడు మంది ఉపదేవతలు ఉంటారు. ఆ దేవతల యొక్క ఆరాధన ప్రక్రియ చేసిన తర్వాతే అప్పుడు కాళీదేవి పూజకు మనము సిద్ధమవ్వాలి. అటువంటి విధానం చేయకుండా డైరెక్ట్గా కాళీ పూజ చేస్తాను అని అంటే కాళీదేవి మాత అంత ఆషామాషిగా కదిలొచ్చేటటువంటి దేవత కాదు.